నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం చరణం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం కలశగణాధిపతిం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం శ్రీరమాయుక్త సత్యనారాయణ స్వామి. ఊరన్నీ దోచుకున్నారు. మామ అల్లుళ్ళ ఇంటి ముందు ధనరాశులు పోసి అదృశ్యమైనారు. తెల్లవారి మహారాజు కారాగారాంతరగత సాధు మోచనం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తత్పురుషాయ నమః. అద్య పూర్వోచ్చరిత ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ పూర్వసంకల్పానుసారేణ త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ సాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రమం కృతరాశేర్వర్షసహస్రావసానే ఏకైక తిలాపకర్షణ క్రమేణ సర్వరాశ్యపకర్షణ సంహిత కాలే బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం యవైర్గ్రహబలం
బలం దైవ బలం తదేవ లక్ష్మీపదే.
విమలానందఘనే దేవి మంగళ అంగీకురు.
లక్ష్మీ నృసింహస్య కటాక్షకంకణం కరోతి సంపత్త్యభివృద్ధి కంకణం.
బృహత్సామక్షత్రవృద్ధవృక్షణం
సహారవక్షస్థలశోభికౌస్తుభం
శిరసా చతుర్భుజం.